ఒక డెలిగేషన్ అంతా కూడా పెద్దలు గౌరవనీయులు నలభై ఐదు సంవత్సరాలకు పైచిల్కు మరి బీసీ ఉద్యమాలలో బహుజనుల ఉద్యమాలలో ప్రజాస్వామిక ఉద్యమాలలో అన్నిట్లో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా యాభై మంది ప్రజలు గుర్తుపట్టేటటువంటి నాయకుడు గౌరవనీయులు ప్రజలు ఆర్కృష్ణే గారిని మరి మేమందరం కూడా యునైటెడ్ కూలేప్రిట్ నుంచి తెలంగాణ జాగృతి నుండి కలిసి వారి మద్దతు కోరడానికి ఇక్కడికి రావడం జరిగింది మీకు తెలుసు గత రెండు సంవత్సరాలుగా కూడా మరి కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందో దాన్ని అమలు చేయాలని చెప్పి మేము పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ ఉన్నాం అందులో ప్రధానమైనటువంటి అంశం నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు ఇచ్చినాకనే లోకల్ బాడీకి వెళ్ళాలనేటటువంటి అంశం ఆ అంశం మీద ప్రధానంగా పోరాటం చేయడం జరిగింది దాని ఫలితంగా అసెంబ్లీలో రెండు బిల్లులు కూడా పెట్టి మరి పాస్ చేయడం జరిగింది ఇవాళ అసెంబ్లీలో బిల్లులు పెట్టి పాస్ అయిన తర్వాత కాంగ్రెస్ వంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ టూ ఫార్టీ త్రీ క్లాస్ డి ప్రకారం గవర్నమెంట్ ఆర్డర్ అంటే జీవో ఇచ్చి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చి ఎన్నికలకు వెళ్లేటటువంటి ఆస్కారం ఉన్నది కానీ ఇక్కడ ఉండేటటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తమ యొక్క బీసీల ప్రేమను కేవలం మాటల వరకే పరిమితం చేస్తూ చేతలలో చూపించకుండా అవకాశం ఉండి కూడా మరి రిజర్వేషన్ కల్పించకుండా నెపం మొత్తం మేము బిల్లు పాస్ చేసినాం రాష్ట్రపతి గారి దగ్గర పంపించినామని చెప్పి నెపమంతా కూడా రాష్ట్రపతి గారి మీద తోసేసి బీసీలకు రిజర్వేషన్ ఇవ్వకుండా ఎన్నికలకు వెళ్లేటటువంటి ప్రణాళిక రచించడం చాలా శోచనీయం రేపు కేబినెట్ సమావేశం జరుగుతున్నది ఆ కేబినెట్ సమావేశంలో లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధించి మరి నోటిఫికేషన్ ఇస్తారని చెప్పి ప్రభుత్వం లీకులు ఇస్తున్నటువంటి సందర్భాన్ని చూస్తున్నాం మరి అందుకోసమే పెద్దల కృష్ణయ్య గారిని కలిసి ఈ యొక్క ప్రజా వ్యతిరేక విధానాన్ని తప్పకుండా మనందరం కలిసికట్టుగా ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉన్నది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి పెంచాలంటే ప్రజా ఉద్యమాలే దానికి మార్గంగా కనిపిస్తూ మరి రైలు రోకో అనేటటువంటి నినాదంతో ఆరేక్ దక్క బిల్ పక్క దానికోసమే రైల్ రోకో చేయాలనేటటువంటి ఒక మార్గాన్ని ఎన్నుకొని పెద్దలు ఆర్ కృష్ణయ్య గారి మద్దతు కోరడానికి తెలంగాణ జాగృతి తరఫున నేను యునైటెడ్ పూలే ప్రెస్ తర్వాత తరఫున కన్వీనర్ శివశంకర్ గారు మరి మొత్తం అన్ని డెలిగేషన్ గా కూడా అందరం కూడా వారి దగ్గరికి రావడం జరిగింది మరి వారిని మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం మీరు ఇన్ని సంవత్సరాలు ప్రజా ఉద్యమాలు నిర్మించడం వల్ల ఇప్పుడు ఏ పెద్ద నాయకుడిని చూసినా ఆర్ కృష్ణయ్య గారు ఉత్తరం ఇస్తేనే మేము హాస్టల్లో చేసి చదువుకున్నామని చెప్పేవాళ్ళు ఈ రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రాల్లో అనేక మంది నాయకులు ఉన్నారు మరి అటువంటి నాయకులు ఉన్నటువంటి సందర్భంలో మీరు ఒక్క మాట చెప్పి ఈ ప్రజా ఉద్యమానికి మద్దతు ఇవ్వవలసిందిగా మిమ్మల్ని కోరడానికి ఇక్కడికి రావడం జరిగింది పెద్దలు ఆర్ కృష్ణయ్య గారిని మాట్లాడవలసిందిగా మేము అగ్జప్ట్ చేస్తాం